ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, welcome back to crazy Sravyasri vlogs. ఈరోజు వీడియో ఏంటంటే మనకి దసరా శరన్నవరాత్రులు వస్తున్నాయి కదండి. అమ్మవారిని ఏ రోజు ఏ అలంకారంతో పూజ చేసుకోవాలి, అమ్మవారికి ఏ రోజు ఏ నైవేద్యం పెట్టుకోవాలి, తిథి అలాగే రోజు టైము అన్నీ పూర్తిగా ఈ వీడియోలో చెప్తున్నానండి. మనం ప్రతిసారి విజయదశమికి తొమ్మిది రోజులు అమ్మవారిని అలంకరించుకుని పూజ అయితే చేసుకుంటామండి. పదో రోజు విజయదశమి కింద అయితే చేసుకుంటాం కదండి. ఈసారి రెండు వేల ఇరవై ఐదులో మనకి దేవీ నవరాత్రులు అయితే పదకొండు రోజులు వచ్చినాయండి. ఏ రోజు నుంచి మనకి దేవీ నవరాత్రులు మొదలవుతున్నాయి, ఏ రోజుతో ముగింపు, అలాగే అమ్మవారి ప్రత్యేక అలంకారం పేరు ఏమిటి, ఈ పదకొండు రోజుల అమ్మవారిని ఏ అలంకారంతో పూజ చేసుకోవాలి, ఏ నైవేద్యం పెట్టుకోవాలి అనేది పూర్తి వివరంగా వీడియోలో అయితే చెప్తున్నానండి. మనకి ఎప్పుడు తొమ్మిది రోజులు వచ్చి పదో రోజు విజయదశమి వస్తుందని చెప్పాను కదండి. ఈ రెండు వేల ఇరవై ఐదులో అమ్మవారు మనకి పదకొండు అలంకారంతో పదకొండు రోజులు అయితే మన అమ్మవారిని పూజ అయితే చేసుకోబోతున్నామండి. ఆశ్వయుజ మాసంలో ఈ దేవీ నవరాత్రులు అయితే జరుపుకుంటామండి. ఇంకా ఈ దేవీ నవరాత్రులప్పుడు భవానీ దీక్ష తీసుకునేవారు భవానీ దీక్ష తీసుకుంటారండి. ఇంకా అమ్మవారికి ఈ దేవీ నవరాత్రులు అనేది చాలా ప్రత్యేకమనే చెప్తారండి. ఎప్పుడూ కూడా ఆశ్వయుజ పాడ్యమి నుండి తొమ్మిది రోజులు దసరా అయితే జరుపుకుంటామండి. మరుసటి రోజు విజయదశమి కింద చేసుకుంటాము. ఈసారి రెండు వేల ఇరవై ఐదులో ఎంతో విశేషంగా అమ్మవారిని పదకొండు అలంకారాలతో అయితే దర్శించుకోబోతున్నామండి. మనకు దసరా ఏ రోజు నుండి మొదలవుతుంది, ఏ రోజు అమ్మవారికి ఏ నైవేద్యం పెట్టుకోవాలి అని పూర్తి వివరంగా వీడియోలో అయితే చెప్తానండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం శరదృతువు మనకి ఆశ్వయుజ మాసం శుద్ధ పాడ్యం నుంచి దసరా అయితే మొదలవుతుందండి. ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి అలాగే అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు ఆశ్వయుజ శుద్ధ దశమి వరకు శ్రీదేవి శరన్నవరాత్రులు అయితే చేసుకుంటామండి. ఎప్పుడూ కూడా పది అలంకారాలతో అమ్మవారు దర్శనం ఇస్తారు. ఈసారి అమ్మవారు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పదకొండు అలంకారాలతో అయితే దర్శనం ఇవ్వబోతున్నారండి. అందులో మొదటి అవతారం అండి అమ్మవారిది శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అండి. ఈరోజు వచ్చి సోమవారం అండి. ఇంకా అమ్మవారికి నైవేద్యం పాయసం, దద్దోజనం. చిన్నపిల్లలు ఏవైతే ఇష్టంగా తింటారో అవే నైవేద్యంగా అమ్మవారికి అయితే పాయసం, దద్దోజనం అయితే పెడతారండి. అంటే ఫస్ట్ మనకి చిన్నపిల్ల రూపంగా అమ్మవారిని అయితే పూజ చేసుకుంటాము. ఇంకా దేవీ నవరాత్రిలో రెండవ రోజు అండి శ్రీ గాయత్రి దేవి అండి. ఇంకా అమ్మవారికి నైవేద్యం అల్లం గారెలు, కొబ్బరన్నం అండి.
అలాగే దేవీ నవరాత్రుల్లో మూడవ రోజు శ్రీ అన్నపూర్ణాదేవి అండి. అన్నంతో వండినది ఏ నైవేద్యమైనా అమ్మవారికి నైవేద్యంగా అయితే పెట్టవచ్చండి. ప్రసాదం పులిహోర కానీ కట్టు పొంగల్ కానీ అండి. ఇంకా దేవీ నవరాత్రుల్లో నాలుగవ రోజు అండి. ఈ రోజు అయితే మనకి చవితి పూర్తిగా ఉందండి. శ్రీ కాత్యాయని దేవి అండి. బూరెలు కానీ అప్పాలు అండి. ఈసారి మనకి ప్రత్యేక అలంకారం అమ్మవారిది శ్రీ కాత్యాయని దేవి అండి. ఇలా అసలు ఎందుకు జరుగుతుందంటే తిథిలో వృద్ధి అనేది జరుగుతుందంటండి. ఇలా మనకి పది సంవత్సరాలకు ఒక్కసారి అయితే వచ్చిందంటండి. ముందర రెండు వేల పదహారులో వచ్చిందండి. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో అయితే వచ్చిందని ఆలయ పండితులు అయితే చెప్తున్నారండి. దేవీ నవరాత్రులు ఐదవ రోజు అండి శ్రీ మహాలక్ష్మీదేవి. ఇంకా అమ్మవారికి నైవేద్యం రవ్వ కేసరి కానీ పూర్ణాలండి. ఇంకా దేవీ నవరాత్రులు ఆరవ రోజు అండి శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి. అమ్మవారికి నైవేద్యం పులిహార, పరమన్నం, కొబ్బరన్నం అండి. దేవీ నవరాత్రుల్లో ఏడవ రోజు అండి శ్రీ మహాచండీదేవి అండి. అమ్మవారికి నైవేద్యం పులిహార కానీ పొంగలి కానీ కట్టి పొంగలి అండి. దేవీ నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు అండి శ్రీ సరస్వతీదేవి మూల నక్షత్రం అండి. ఇంకా అమ్మవారికి నైవేద్యంగా అటుకులు, బెల్లం, పాయసం అండి. ఈరోజు చదువుకునే పిల్లలందరూ కూడా సరస్వతీ దేవిని చదువై బాగా రావాలని పూజ అయితే చేసుకుంటారండి. మనం కూడా నిత్యం జ్ఞానమై ఉండాలి కాబట్టి అందరం సరస్వతి దేవి రూపంగా పూజ అయితే చేసుకుందామండి. దేవి నవరాత్రుల తొమ్మిదవ రోజు అండి అమ్మవారి అలంకారం వచ్చి శ్రీ దుర్గాదేవి అండి. దుర్గాష్టమి అండి. నైవేద్యం వచ్చి కదంబం, పులగన్నం. దేవీ నవరాత్రుల్లో ఈ మూడు రోజులు చాలా ప్రత్యేకం అండి మనకవుతేనే. ఇంకా దేవీ నవరాత్రుల్లో పదవ రోజు అమ్మవారి అలంకారం శ్రీ మహిషాసుర మర్దిని అండి. మహర్నవమి అండి. అమ్మవారికి నైవేద్యం వచ్చి పొంగలి, చక్కెర పొంగలి, పులిహార అండి. ఇంకా దేవీ నవరాత్రుల్లో పదకొండవ రోజు అండి. ఈరోజు అమ్మవారి అలంకారం శ్రీ రాజరాజేశ్వరి దేవి విజయదశమి అండి. నైవేద్యం లడ్డు, పులిహార, పొంగలి, మహానివేదన అండి. అంటే మనం ఇంట్లో ఏవైతే వండుకున్నామో అన్నీ అరిటాకులో వడ్డించి అమ్మవారికి మహానివేదన కింద పెట్టుకోవచ్చండి. ఈ దేవీ నవరాత్రులప్పుడు విజయదశమికి ఆయుధ పూజ చేసుకునే వాళ్ళు ఆయుధ పూజ చేసుకుంటారు. అలాగే వాహనాలు పూజ చేసి చేసుకుంటారండి. ఈరోజు మనం ఏ పని మొదలు పెట్టినా అన్ని విజయాలే వరిస్తాయని నమ్ముతామండి. అలాగే మనకి దసరా దశమి అనేది ఎప్పుడు వరకు ఉన్నది కూడా చెప్తానండి. మనకి అక్టోబర్ పది రెండు వేల ఇరవై ఐదు బుధవారం పగలు రెండు ఇరవై మూడు నుండి ఆశ్వయుజ శుద్ధ దశమి అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం పగలు రెండు నలభై ఒకటి వరకు అయితే ఉందండి. మీకు ఈ వీడియో దసరా పూజలు చేసుకున్నప్పుడు అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్ల ఇంకొంతమందికి అయితే వీడియో అయితే వెళ్తుందండి. నాకు కూడా కొంచెం సపోర్ట్గా కూడా ఉంటుందండి. Bye friends.